Hello everyone, so ఈ రోజు వీడియోలో లైక్ చెప్పాను కదా, అంటే షిరిడి నుంచి అవుట్స్కట్స్కి వచ్చే టైంలో మాకు ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాకు ఒక అంటే ఒక ప్లేస్ విజిట్ చేయాలని చెప్పారు. ఆ విజిట్ చేసే ప్లేస్ ఏంటంటే కల్పవృక్షం అనమాట. ఇక్కడ చూస్తున్నా కదా. సో ఈ కల్ప కల్పవృక్షం లైక్ దీన్ని ఏమంటారంటే ఒక విషింగ్ ట్రీ. అంటే విషెస్ చాలా ఈజీగా ఫుల్ఫిల్ అవుతాయి మనం హార్ట్ఫుల్గా దండం పెట్టుకుంటే. సో దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పెద్ద కొబ్బరి బొండం తీసుకొని, నేను చూపిస్తాను ఇప్పుడు. కొబ్బరి బొండం తీసుకొని మూడు ప్రదక్షిణ చేసి ఆ కోరిక కోరిక అనేది మీరు కోరుకోవచ్చు. ఆ కొబ్బరి బొండాన్ని ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. మీకు ఎప్పుడైతే కోరిక నెరవేరుతుందో మళ్ళీ వచ్చి ఆ ఒక కొబ్బరికాయ కొట్టేస్తే అదనమాట. బేసికల్లీ అట్లా చెయ్యాలి ప్రొసీజర్. సో ఒకసారి ట్రై చేయొచ్చు. Like it will hardly take five minutes. And also మనం హైవే మీద వెళ్తున్నప్పుడు జస్ట్ బిసైడ్ రోడ్ అనమాట. మీరు కల్పవృక్షం అని కూడా, కల్పవృక్షం డిస్టెన్స్ ఫ్రమ్ here అని కొడితే మీకు డిస్టెన్స్ చూపిస్తుంది మీరున్న ప్లేస్ నుంచి. సో విజిట్ చేయొచ్చు.
సో, మీరు వీడియోలో చూస్తున్నట్టు అసలు ఏం చేయాలని చెప్పాను కదా! ఒక కొబ్బరి బోండం తీసుకున్నా నేను. ఆ కొబ్బరి బోండం తీసుకొని ఐదు నుంచి ఐదు కానీ, ఏడు కానీ, తొమ్మిది కానీ, పదకొండు కానీ ఎన్ని ప్రదక్షిణలు మూడు కానీ చే మూడు కానీ ప్రదక్షిణ చేసేసి ఆ కొబ్బరి బొండం అక్కడ పెట్టేసి ఆ కల్పవృక్షాన్ని, ఈ కల్పవృక్షం అంటే ఏదో రాగి చెట్టు అలాంటి రావి చెట్టు అలాంటి చెట్టు కాదు. కల్పవృక్షం అంటే కల్పవృక్షమే. కల్పవృక్షం అంటేనే కోరికలు తీర్చే వృక్షం కాబట్టి మనం దాన్ని హత్తుకొని మనం కోరిక ఏదైనా చెప్పుకుంటే ఆ కోరిక తప్పకుండా మూడు నుంచి మూడు నెలల నుంచి ఆరు నెలలు సంవత్సరం లోపు ఎప్పుడైనా కోరిక టైం వచ్చినప్పుడు అనేది నెరవేరుతుంది. సాక్షాత్తు సాయిబాబానే చెప్పారు. ఇక్కడ ఈ ఈ కల్పవృక్షం చుట్టూ ఎవరైతే ప్రదక్షిణలు చేసి వాళ్ళ కోరికలు కోరుకుంటారో తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఆ సాయిబాబానే చెప్పారు. ఆయనే వచ్చి అక్కడ నివసిస్తుండేవారు. ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లోనే సాయిబాబా విగ్రహం పెట్టుకొని లేకపోతే ఎక్కడన్నా సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించుకొని ఆ గుడికెళ్ళి దండం పెట్టుకునే కోరిక నెరవేరుతుంది అంటారు కదా. అలాంటిది సాక్షాత్తు అక్కడ సాయిబాబానే ఉన్నారు. అంటే ఆయన ఆరా అక్కడ తప్పకుండా ఉంటుంది. అలాంటి ఆరా ఉన్న ఒక ప్లేస్లో మనం ఇట్లా ప్రదక్షిణ చేసి మన గ్రాటిట్యూడ్ చూపించి మన కోరికలు I mean చెప్పుకుంటే ఎందుకు నెరవేరో చెప్పండి. అసలు అక్కడికి వెళ్ళాలంటేనే ఆ సాయి అనుగ్రహం ఉండాలి కాబట్టి తప్పకుండా ఇది అనేది ట్రై చేయండి మీరు. సో ఇది మీరు ఎట్లయితే ఈ కోరిక I mean ఏదైతే చెప్పుకుంటారో ఫస్ట్ టైం వచ్చి ఆ కోరిక అనేది త్వరగానే టైం వచ్చినప్పుడు సాయిబాబా నెరవేరుస్తారండి. నెరవేర్చిన తర్వాత మళ్ళీ వచ్చి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు పెళ్ళే పెళ్ళే అనుకోండి. ఏం జరిగిందంటే నేను ఒక ఎక్స్పీరియన్స్ కూడా చెప్తాను. మా కజిన్ బ్రదర్ ఒకడు అసలు పెళ్ళి అవ్వట్లే అవ్వనే అవ్వట్లేదు, సంబంధాలే రావట్లేదు. ఏమనంటే మా పెద్దమ్మతో పద్దాకా అనేవాళ్ళంట, అసలు ఏమొస్తాయి మంచి సంబంధాలు మీ అబ్బాయికి అది అని. ఇంకా ఆమెకు ఒక మనోవ్యాధిలా అయిపోయింది అనమాట, ఏంటి నిజంగానే సంబంధాలు రావా అని చెప్పేసి. అయితే సడన్గా ఇంకా బాబా గారికి ఒక రోజు పూజ చేసి, బాబా బాబా గారు మీరే కాపాడాలి, ఈ కష్టం నుంచి మీరే బయటపడేయాలి అని అంటే, ఆ రోజు రాత్రి ఆమె అలా పూజ చేసి గురువారం రోజు పడుకుంటే శుక్రవారం రోజు ఒక అమ్మ ఎవరో వచ్చి ఇట్లా చెప్పారు. అదే ఇట్లా మాటల సందర్భంలో షిరిడి దగ్గర కల్పవృక్షం ఉంది కదా హైవే మీద, ఆ కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ఈ రిచువల్ నేను ఏదైతే చెప్పానో ఆ రిచువల్ చేసి చూడు అని అన్నారు. ఇమీడియట్గా వాళ్ళ వన్ వీక్లోనే వెళ్ళి చేశారంట. చేసిన తర్వాత వితిన్ త్రీ మంత్స్‌లో పెళ్లి సంబంధం రావటం, పెళ్లి అవ్వడం, తర్వాత ఎక్సలెంట్ సంబంధం రావడం, అవ్వడం, తర్వాత ఇప్పుడు ఆమె మంచి బేబీ కూడా పుట్టారనమాట. సో, అర్థమైంది కదా! బాబాగారు అసలు మీకు ఈ విషయం తెలుస్తుందంటేనే ఆ బాబాగారి కృప ఎంతో కొంత ఉంది అని చెప్పేసి చెప్పడం అనమాట. సో, అందుకే తర్వాత ఆయన పెళ్లి అయిన తర్వాత ఏం చేశారు, వాళ్ళ భార్యతో కలిసి వెళ్ళి ఒక కొబ్బరికాయ అనేది అక్కడ కొట్టారు. అలాగే మన గ్రాటిట్యూడ్, మీరు ఏ కోరికైనా జాబే అనుకోండి, జాబ్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ వెళ్ళి ఆ కొబ్బరికాయ అనేది అక్కడ కొట్టండి. అలా గ్రాటిట్యూడ్ అనేది చూపించుకోవాలి. అలా ఇలా నలుగురికి షేర్ కూడా చెయ్యండి. ఇలా జరిగింది, మీకు ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగాయి అనుకోండి, ఆ ఇన్సిడెంట్స్ కూడా ఒక పది మందికి చెప్పండి. ఇలా పలానా చోట నేను చేయడం వల్ల ఇలా జరిగిందని. దానివల్ల కూడా ఈ సాయి సాయిబాబా అనేది తృప్తి చెందుతారనమాట. ఓకే, నాకే కాదు మంచి జరిగింది, నా వల్ల వేరే వాళ్ళకి కూడా జరిగిందని చెప్తే వాళ్ళు ఆహ్, ఆ మంచిని అనేది పొందుతారు కదా! సో, ఇలా అనేది మీరు షేర్ చేయండి మీ ఎక్స్‌పీరియన్సెస్ కూడా. అండ్ ఈ కల్పవృక్షం, నేను ఇప్పుడు షిరిడి వెళ్ళలేకపోతున్నా. వెళ్ళలేకపోతున్నా అన్నప్పుడు మీ దగ్గరలో ఏమన్నా కొన్ని గుళ్ళో కల్పవృక్షాలు అనేవి ఉంటే అవన్నీ విజిట్ చేసి మీరు ప్రదక్షిణలు అనేది చేయొచ్చు. చాలా మంచిది. అసలు ఆ కల్పవృక్షం చుట్టూ కాసేపు కూర్చోవడం వల్ల కూడా చాలా మంచి ఆరా, చాలా మంచి ఫీలింగ్, హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా పోతాయి అని అంటారు. సో, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ రిచువల్ అనేది చాలా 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 పవర్‌ఫుల్ అండి. అందులో మీరు చూసారు కదా, మేము ఇది బ్రహ్మ ముహూర్తంలో చూస్ చేసాము. అంటే it's around morning four, four twenty five అట్లా అయిందనమాట మేము చేసే టైంకి. ఆ టైంలో సాక్షాత్తు ఇంకా అంటే ఇంకా ఎనర్జీ ఉంటది ఆ టైంలో, ఏ డిస్టర్బెన్సెస్ ఏమీ ఉండవు. సో, మీరు ఒకవేళ చేద్దాము అని అనుకుంటున్నప్పుడు కొంచెం బ్రహ్మ ముహూర్తం వె- బ్రహ్మ ముహూర్తంలో వెళ్ళి చేయడానికి ట్రై చేయండి. తప్పకుండా మంచిగుంటది. నేనైతే అనుకున్నాను. నాకు ముందు కోరిక నెరవేరింది అదంతా సెకండరీ, కానీ ఆరా అనేది చాలా మంచిగా ఉంది అక్కడ. అక్కడికెళ్ళి కాసేపు కూర్చుంటే వావ్! నిజంగా సాయిబాబా అక్కడ ఉన్నారనే ప్రజెన్స్, ఆ ప్రజెన్స్ అనేది ఫీల్ అయ్యాను నేను. చాలా నచ్చింది నాకు. అందుకే ఇది షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకొక ఇన్సిడెంట్ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. అది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఆ ఇన్సిడెంట్ అనేది నేను షేర్ చేస్తాను విత్ ఇన్ వన్ మినిట్లో.
ఇక్కడ ఒక ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకున్నా. లైక్ చాలా మంది నేను ఏదన్నా సాయిబాబా వీడియోస్ చేస్తే నాకు చాలా మంది కమెంట్ చేస్తారు. ఏంటంటే సాయిబాబా మన శివ శివుడు కాదు, కృష్ణుడు కాదు, విష్ణుమూర్తి కాదు, ఏ అవతారం కాదు, అసలు ఆయన దగ్గర ఎందుకు పెడతారు శివలింగాలు ఇవన్నీ అని చెప్పేసి. బేసికల్లీ శివుడు ఆ త్రిమూర్తి రూప రూపమే సాయిబాబా అని చెప్పేసి మనం ఏ గుడికి సాయిబాబా ఏ గుడికి వెళ్ళినా కూడా మనం తెలుసుకోవాల్సింది అదే. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే బేసికల్లీ నందీశ్వరుణ్ణి ఎక్కడ పెడతారు? ఓన్లీ శివుడు ముందే ఉంటారు నందీశ్వరుడు, విడిగా ఎక్కడ పెట్టరు. అక్కడ సాయిబాబా విగ్రహం ఉంది, ఇక్కడ నందీశ్వరులు ఉన్నారు. అంటే అక్కడే అర్థం చేసుకోవాలి వాళ్ళని అలా ప్రతిష్ఠ ప్రతిష్ఠించారంటే ఆ సాయినే శివుడి రూపం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ మైన్యూట్ డీటెయిల్స్ అనేవి మనం అబ్జర్వ్ చేస్తే మనకి ఇలాంటి అన్నెసరీ డౌట్స్ అనేవి రా.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా మీరు, మా మమ్మీ అను నేను ఒక కుక్కకి ఇట్లా అంటూ ఉన్నాము. సో, బేసికల్లీ ఆ కుక్క మేము మేము వెళ్ళినప్పుడు అలాగే ఉందన్నమాట. అక్కడ అక్కడ పడుకొని ఉందన్నమాట. మేము ప్రదక్షిణలు అంతా చేసాము. సైలెంట్ సైలెంట్గానే ఉంది, అంతా మంచిగా ఉంది. మేము వెళ్ళేటప్పుడు అంటే నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఏంటంటే మేమేదన్నా మాట్లాడితే దానికి రెస్పాన్స్ ఇవ్వడం. అంటే మేము కూర్చొని లైక్ మా మ- ఎప్పుడైనా సరే మా మమ్మీ ఎక్కడన్నా మా ఇంటికాడ కుక్కలనే కాదు ఎక్కడైనా సరే వాటితో ఇలా మాట్లాడితది. అవునా నాన్న? అవునా అమ్మ? అని చెప్పేసి. అయితే అక్కడ ఆ టైం మేము మా మేము ఏదైతే కోరుకున్నామో అదే విషయం అక్కడ మాట్లాడుతూ ఉంటే అది రెస్పాన్స్ ఇవ్వటం స్టార్ట్ చేసింది. అంటే రెస్పాన్స్ అంటే మాట్లాడుతదా కుక్క అని కాదు. మీకు ఆ ఫీలింగ్, ఆ ఎక్స్‌ప్రెషన్స్, ఆహ్, దాని యాక్ట్స్ అవన్నీ అర్థమవుద్దనమాట. సో, అదంతా అయిన తర్వాత మీరు సాయి మీరే వచ్చారు కదా! మీ రూపమే అని చెప్పేసి మేము అట్లా అనుకుంటుంటే అక్కడ అ- అలాగే రెస్పాన్స్ అవుతుందనమాట. తర్వాత మేము ఏం చేయాలని ఒక రెండు మూడు విషయాలు అడిగామనమాట. అడిగినప్పుడు మాకు ఏదో కొన్ని ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వటం అట్లా జరిగితే మాకు అర్థమైంది. ఓకే. మేము ఒకటి అనుకున్నాము. ఓకే. ఇదే చెప్పాలనుకుంటున్నారు సాయి మీరే వచ్చారు. ఈ టైంలో మీరే వచ్చారు అని చెప్పేసి. నిజంగా చెప్తున్నానండి. ఆ ఇన్సిడెంట్స్ అయిన తరువాత మేము ఏయైతే అడిగామో, ఆయన మాకు ఏయైతే సమాధానాలు ఇచ్చారో అవి మేము వచ్చి ఇంటికొచ్చేసరికే మాకు అవి నెరవేరి ఉన్నాయండి ఇంటికాడ. మేము ఆ షిరిడీలో ఏవైతే అక్కడ సాయి మాకు ఆ కుక్క రూపంలో వచ్చి సమాధానం చెప్పారో, మా ఇంటికొచ్చేసరికి మాకు ఆ సమాధానాలు దొరికి, పరిష్కారాలు దొరికి, ఆ పనులు అయిపోయి ఉన్నాయండి. అండ్ వచ్చి ఎంత చక్కగా, ఎంత చక్కగా కారు దగ్గరికొచ్చి పంపించారు. అసలు నిజంగా మాకు ఆ రోజు అనిపించింది. సాయినే ఆ రూపంలో వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు చూస్తే అర్థమవుద్ది. ఆ ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ కానీ అ గ- అసలు ఎంత మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు మాకు చాలా అనిపించిందనమాట. మీరు అనుకోవచ్చు ఇదంతా ఇలా జరుగుతదా నిజంగా అని. మీరు నిజంగా హార్ట్‌ఫుల్‌గా దండం పెట్టుకుంటే ఇలా ఇలా ఏదో ఒక లివింగ్ బీయింగ్స్ రూపంలో వచ్చి ఇస్తారనమాట సాయి దర్శనం. మాకు చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు.